అదానీ గ్రూప్ ఇచ్చిన వంద కోట్ల విరాళాలు వద్దని చెప్పినట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించగానే మరి అదానీ కంపెనీలతో చేసుకున్న ఒప్పందాల సంగతులు ఏంటని బీఆర్ఎస్ నేతలు తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అదానీ విరాళం తిరస్కరించారు సరే, కానీ మరి ఆ సంస్థలతో కుదిరిన ఒప్పందాలను ఏం చేస్తారని అడుగుతున్నారు. అదానీతో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాలని ఈ సందర్భంగా మాజీ మంత్రి Harish Rao డిమాండ్ చేశారు. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి అదానీ గ్రూప్ ఇచ్చిన వంద కోట్ల విరాళాన్ని తిరస్కరించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. బీఆర్ఎస్ నేతలు తమదైన స్టైల్లో సీఎంకు, ప్రభుత్వానికి ప్రశ్నలు విసురుతున్నారు. యూనివర్సిటీకి ఇచ్చిన వంద కోట్లను వద్దని చెప్పిన విషయాన్ని పక్కన పెడితే మరి తెలంగాణ ప్రభుత్వంతో అదానీ గ్రూప్ కంపెనీలు కుదుర్చుకున్న ఒప్పందాల సంగతులు ఏంటని ప్రశ్నిస్తున్నారు. గతంలో దావోస్లో అదానీ గ్రూప్తో చేసుకున్న పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాల సంగతులేంటని తాజాగా మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత తన్నీరు Harish Rao ట్విట్టర్ వేదికగా ప్రశ్నించారు. అదానీ గ్రూప్ ఇచ్చిన విరాళాన్ని తిరస్కరిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనపై మాజీ మంత్రి Harish Rao స్పందించారు. స్కిల్ యూనివర్సిటీకి ఇచ్చిన వంద కోట్ల నిధులు వెనక్కి తీసుకున్నారు సరే, అదానీ అవినీతిపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్న వేళ దావోస్లో అదానీతో తెలంగాణ ప్రభుత్వం చేసుకున్న పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాల సంగతులేంటని Harish Rao ప్రశ్నించారు. అంతేకాకుండా తెలంగాణలోని డిస్కంలను అదానీ గ్రూప్కు అప్పగించి వాటిని ప్రైవేటీకరించేందుకు చేస్తున్న కుట్రల మాటేమిటి అని మండిపడ్డారు. ఇరవై వేల మెగావాట్ల థర్మల్ ప్లాంట్ పెడతామనే ప్రతిపాదనతో అదానీ గ్రూప్ వస్తే తాము మర్యాదపూర్వకంగా కలిసి చాయ్ తాగించి పంపించినట్లు Harish Rao గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం రెండు నాలుకల విధానాన్ని పాటిస్తోందని ఆరోపిస్తున్నారు. రాహుల్ గాంధీ అవినీతి పరుడు అన్న వ్యక్తికే గల్లీ కాంగ్రెస్ రెడ్ కార్పెట్ పరిచిందని Harish Rao తీవ్ర విమర్శలు గుప్పించారు. ఢిల్లీలో రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్న అదానీతో రేవంత్ రెడ్డి దోస్తీ చేసి ఒప్పందాలు చేసుకున్నారని Harish Rao పేర్కొన్నారు. ప్రస్తుతం అదానీతో అవినీతి బయటికి రాగానే మాట మార్చేశారని మండిపడ్డారు. ఈ సందర్భంగా అదానీ గ్రూప్తో తెలంగాణ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలన్నింటినీ రద్దు చేయాలని Harish Rao డిమాండ్ చేశారు. కొన్ని రోజుల క్రితం Adani group young India skills యూనివర్సిటీకి వంద కోట్ల విరాళాన్ని ఇస్తున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే తాజాగా అదానీ గ్రూప్పై లంచం ఆరోపణలు రావడం, అమెరికాలో కేసు నమోదు కావడం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచంలోని వివిధ దేశాల్లో తీవ్ర సంచలనం రేపుతున్న వేళ దేశంలో ఇండియా, ఎన్డీఏ కూటమిల మధ్య తీవ్ర విమర్శలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బీజేపీకి అదానీకి మధ్య సంబంధాన్ని చెబుతూ తీవ్ర విమర్శలు వ్యక్తం చేస్తున్న వేళ అదానీ గ్రూప్ ప్రకటించిన విరాళాన్ని తెలంగాణ సర్కార్ విరమించుకుంది.